జగిత్యాల జిల్లా కోరుట్లలో ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఇందులో అరవై ఏడు కంపెనీలు పాల్గొనగా దాదాపు రెండు వేల మంది నిరుద్యోగులు హాజరయ్యారు. Software, manufacturing, banking, finance services కంపెనీలతో పాటు మరికొన్ని ఇతర కంపెనీలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఈ అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అభివృద్ధి చెందుతున్న భారత్లో యువత పాత్ర ఎంతో ముఖ్యమన్నారు. ఉద్యోగం వచ్చిన తర్వాత ఏదైనా సమస్య ఉంటే తన దృష్టికి తీసుకురావాలని అన్నారు.
ఇవాళ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో మా కోరుట్ల యువకులు యువతుల కోసము మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దగ్గర దగ్గర అరవై ఏడు కంపెనీలు ఇవాళ మా యువతి యువకులకు ఉద్యోగాలు ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అన్నిటికంటే గొప్ప ఆనందకరమైన విషయం ఏంటంటే అమ్మాయిలు, మహిళలు ఎక్కువ మంది వచ్చినారు. అమ్మాయిలలో మహిళల్లో ఉన్న చైతన్యం ఎంత బ్రహ్మాండంగా మా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో కనబడతా ఉంది. వాళ్ళందరినీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఎవరికన్నా మంచి ఉద్యోగం వచ్చి వేరే పట్టణంలో వస్తే భయపడి వెనకకు పోవాల్సిన అవసరం లేదు. చాలా వరకు దానికి కావాల్సిన మీ తల్లిదండ్రులతో మాట్లాడి ఏమన్నా మీకు కావాల్సిన వసతులు కూడా అక్కడ అరేంజ్ చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాము.